నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుకు కృపా కటాక్షములనుగా అనుగ్రహించెను. కనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములను నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృషించినట్లు ఆయనకు కనపడనేలా? అట్లయితే రాజు చేత నాకు ప్రాణాపాయము కలుగచేతురు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనువారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖాధాన్యాదులను పానమునకు నీళ్లను నీ దాసులకు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మల్ని పరీక్షించుము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనమును భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్లు నీ దాసులమైన మా ఎడల జరిగించుము. అందుకతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించెను. పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనమును భుజించు బాలురందరికంటే సౌందర్యముగాను కళగాను కనబడగా, రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాదులు నిచ్చెను. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును ఆయన ఆత్మ ద్వారా మనకు తెలియచేయనట్లు దేవుని యొక్క కృప కోసం వేడుకుంటాం. దేవుడు చూసేటటువంటిది, మెచ్చుకునేటటువంటిది వాక్యము, రెండోది విధేయత. మూడో విషయానికి వస్తాను. అది ఏమిటి అంటే అండి, ఇది దేవునికి అత్యంత ఇష్టమైనటువంటిది, చాలా ప్రియమైనటువంటిది, ఆయన కోరుకునేటటువంటిది, ఆయన స్వభావంలో ఉండేటటువంటిది, ఆయన కోర్ క్యారెక్టరిస్టిక్ అంటే తన స్వభావంలో ఉండేటటువంటి ముఖ్యమైన ఏంటంటే పరిశుద్ధత, హోలీనెస్. దేవుడు నీ దగ్గర నుంచి ఏమి కోరుకుంటూ ఉన్నాడంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించి విమోచించి సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని సంఘటితపరిచి వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఆయన ఇచ్చినప్పుడు ఆయన వాళ్ళతో చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి మాట ఏమిటి అంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండిడి అని చెప్పి దేవుడు వారితోటి మాట్లాడాడు. ఇది ఎంత ముఖ్యమైనటువంటిదా?
ఇది అంత ముఖ్యమైనటువంటిదా? ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు చాలామంది దేవతల్ని దేవుళ్ళని చూస్తారు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో దేవుళ్ళకి దేవతలకి కొరత ఏముందండి? చాలామంది ఉన్నారు ఐగుప్తు దేశంలో. వాళ్ళ ఆరాధనలు వీళ్ళు చూశారు. ఈ ఇస్రాయేలీలకి క్రింద భాగాన దక్షిణ భాగాన ఐగుప్తు దేశం, ఆ ఉత్తర భాగాన వచ్చి సిరియా దేశం, ఈ తూర్పు భాగాన వచ్చి తూరు సైదోను, ఇంకా పైకి పోతే బబులోను, అనేక రాజ్యాలన్నీ ఉండేటటువంటి వాడు, అనేక రాజ్యాలు ఉండేటటువంటి. ఈ రాజ్యాలు అన్నింటిలో కూడా దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఒక దేవుడు కాదు, ఒక దేవత కాదు, అనేక మంది దేవుళ్ళు దేవతలు దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు. కానీ కేవలము ఇశ్రాయేలు దేవుడు మాత్రమే తన్ను గురించి తాను చెప్పుకుంటూ ఏమంటాడంటే, నేను పరిశుద్ధుణ్ణి కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. సిరియా దేశంలో ఉండేటటువంటి ఆ దేవుడు కానీ, ఐగుప్తు దేశంలో ఉండేటటువంటి దేవతలకు కానీ, దేవుళ్ళకు కానీ, ఏమండి ఆ తూరు సీదోన్లకు కానీ, ఆ బయలుదేవత కానీ, అస్తరోత్ దేవత కానీ, ఆ మోలేక దేవత కానీ పరిశుద్ధత పవిత్రత అనేటటువంటి దాంతో ఏమీ సంబంధం లేదండి. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. చాలామంది దేవుళ్ళు ఉన్నారు, చాలామంది దేవతలు ఉన్నారు. మీ చుట్టుపక్కల చాలామంది దేవుళ్ళు ఉంటారు, చాలామంది దేవతలు ఉంటారు. కానీ ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఒక్కడు మాత్రమే తన గురించి తాను చెప్పుకుంటూ మిమ్మల్ని గురించి ఆయన మాట్లాడేటప్పుడు ఏమంటాడంటే, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని చెప్పి ఆయన ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క నీతిలో లోపము, కొరత, మచ్చ ఏమీ కూడా ఉండదు. పరిపూర్ణమైనటువంటి మంచితనము, నీతి, న్యాయము కలిగినటువంటి వాడు మన దేవుడు. రెండో అర్థం అది. దేవుడు నిన్ను నన్ను నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి ఆయన చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏమిటి అంటే, మీ యొక్క ప్రవర్తన విషయంలో మీరు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యం చొప్పున పరిశుద్ధంగా పవిత్రంగా నడుచుకోమని దాని యొక్క అర్థం. ఒక డిమాండ్ పెట్టాడు దేవుడు మీ మీద, నా మీద, నా యొక్క ప్రవర్తన. అబ్రహాం తోటి దేవుడు మాట్లాడేటప్పుడు ఎక్కడ ఏమంటాడంటే, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడవై నడుచుకొనుము. Walk before me and be thou perfect. Walk అంటే అర్థం ఏంటంటే నీ నడక, ఈ నడక కాదు. నువ్వు జీవితంలో ఏ విధంగా జీవిస్తున్నావు, నీ రిలేషన్షిప్స్ ఎట్లా ఉన్నాయి, నీ సంబంధాలు ఎట్లా ఉన్నాయి, నువ్వు చేసినటువంటి క్రియలు ఎట్లా ఉన్నాయి, నీ ఆలోచనల విషయము, నీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, నీ తలంపులు ఎట్లా ఉన్నాయి, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, ఎప్పుడు తలపోస్తున్నావు, వీటన్నిటిలో కూడా దేవుడు పవిత్రత, పరిశుద్ధత, నీతి, నైతికత ఉందా లేదా అనేటటువంటి దాన్ని చూసేటటువంటి దేవుడు.
బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు సాధారణమైనటువంటి మిగిలినటువంటి వాడు కాదు. అంత జాగ్రత్తగా ఆయన చూసేటటువంటి దేవుడు. నీ యొక్క పరిశుద్ధత అంటే ఎట్లుంటుందంటే, ఏం మాట్లాడతాడు అపోస్తులైనటువంటి పౌలు, అపోస్తులైనటువంటి పేతురు ఏం మాట్లాడతారంటే, మీరు మాట్లాడేటటువంటి మాటలు మీ నోట్లో నుంచి ఎటువంటి దుర్భాష కూడా రాకూడదు, చెడ్డ మాటలు రాకూడదు అని చెప్పి చెప్తూ రిలేషన్షిప్స్ను గురించి, భార్యాభర్తలు, ఏమండి కుటుంబంలో పిల్లలు, తల్లిదండ్రులు, వీటన్నిటి విషయంలో పరిశుద్ధత అనేటటువంటిది బయలుపడాలి. చూడండి, మనము బయటికి పోయినప్పుడు, చర్చికి వచ్చినప్పుడు మనమంతా ఏం చేస్తామంటే ఒక వేషాన్ని, లేదంటే ఒక డిమీనర్ని, లేదంటే ఒక పద్ధతి ప్రకారం వస్తాం. కర్టసీ చూపిస్తాం, సివిలిటీ చూపిస్తాం, హ్యాండ్ షేక్ చేస్తాం, నమస్కారం అంటాం, మంచిగా మాట్లాడతాం, ఇవన్నీ కూడా చేస్తాం. This is all external behaviour. ఇంటికి పోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాం. We become what we are. మనము సహజమైనటువంటి స్వభావం అనేటటువంటిది అక్కడ బయటపడుతుంది. భార్య భర్తతోటి మాట్లాడేటప్పుడు, భర్త భార్యతోటి మాట్లాడేటప్పుడు, పిల్లలు తల్లిదండ్రులతోటి మాట్లాడేటప్పుడు, బయట మాట్లాడేటప్పుడు ఈ సివిలిటీ, ఈ కర్టసీ అనేటటువంటివన్నీ కూడా పక్కకి తొలగి పోతాయి. మనము ఇళ్లల్లో ఒకరి మీద ఒకరు అరిసేటప్పుడు, జగడాలు వేసుకునేటప్పుడు, కలహాలు కలిగినప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి వినిపిస్తాయి. అంత గొప్ప గొంతుతోటి మాట్లాడతారు. అటువంటి క్రైస్తవులు కూడా ఉంటారు. దేవుడు దాన్ని కూడా గమనిస్తూ ఉంటాడు. దేవుడు దాన్ని గమనిస్తూ ఉంటాడు. రెండోది ఏంటి అంటే, పరిశుద్ధత అంటే అర్థం చెప్తూ ఉన్నా నేను. ప్రతి ఒక్కటి కూడా ఆయనకి ముఖ్యమైనటువంటిది. నీ ప్రవర్తన అంతా కూడా ఆయనకు ముఖ్యం. నేను ఎక్కడి నుంచి ప్రారంభించిన విషయము, దేవుడు ఎందుకు దానియేలు ఆయన ముగ్గురు స్నేహితుల విషయంలో అంత తొందరగా వచ్చి జోక్యం చేసుకుంటున్నాడు? వాళ్ళని వదిలేసాడు యూదా దేశం వాళ్ళని. ఎందుకు? నీ జీవితంలో అనేక రోజులుగా, అనేక సంవత్సరాలుగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, నువ్వు అడుగుతూ ఉండొచ్చు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా నీ ప్రవర్తనకి దేవుడికి ఏదైనా కాంట్రవర్సీ, ఏదైనా వివాదం ఉందా? నువ్వు ఆలోచించేటటువంటి ఆలోచనలు, నువ్వు తలపోసేటటువంటి తలంపులు దేవుడికి అంగీకారమా? నీ మాటలు అంగీకారమా? ఇవన్నీ కూడా దేవుడు గమనిస్తాడు. ఎందుకు దేవుడు అంత జోక్యం చేసుకున్నాడంటే రీజన్ ఏమిటి అంటే, ఆయన నిన్ను పరిశుద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. ఆలోచనలు ముఖ్యమండి. మనం ఏమనుకుంటాం, నా ఆలోచన నాదే, నేను పడక మీద పడుకుని ఏదైనా ఆలోచిస్తా. ఎవరు చూస్తాడు? మీరు చూస్తారా?
మీరు చూస్తారా నాకేం ఆలోచనలు వస్తున్నాయో, నా తలంపులు ఏమంటున్నాయో, నేనేం చేయాలనుకుంటున్నానో మీకేమైనా తెలుసా? దేవుడు చూస్తాడు. అక్కడ దేవుడు పరిశుద్ధతను కోరుకుంటూ ఉన్నాడు. ఆ పరిశుద్ధత అనేటటువంటిది దేవునికి చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలా కాలం క్రితం ప్రేయర్లో గడుపుతూ ఉన్నా, కొన్ని దినాలు ప్రేయర్ చేసుకుంటున్నా, బైబిల్ చదువుకుంటున్నా, ఇవన్నీ చేస్తూ ఉన్నా. చదువుకునేటప్పుడు, ఈ బైబిల్ చదువుకునేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు దేవుడిని కొన్ని విషయాలు నేను అడుగుతూ ఉన్నా. అయితే ఈ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో అనుకుంటా, పేతురు ఆ లేఖలో పరిశుద్ధులకి ఏం రాస్తాడంటే, మీరు యేసు ప్రభు రక్తం చేత అమూల్యమైనటువంటి, నిర్దోషమైనటువంటి, నిష్కలంకమైనటువంటి యేసు ప్రభు రక్తం చేత మీరు విమోచించబడ్డారు, రక్షణ మీకు వచ్చింది, ఇప్పుడు మీ హృదయంలో చెప్పనశక్యం కానటువంటి మహిమాయుక్తమైనటువంటి సంతోషం ఉంది, శ్రమలు కూడా మీరున్నాయి అని చెప్పి చెప్తూ ఆ రెండవ అధ్యాయము ప్రారంభంలోనో చివరి భాగంలో ఒక మాట అంటాడు, మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. నేను ఆ పేతురు పత్రిక చదివేటప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత, ఆ వాక్యం దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న బ్రేక్ పడింది. దేవుడు ఏం చెప్తున్నాడు? సమస్తమైనటువంటి వేషధారణ, అసూయ, మత్సరము, కపటమైనటువంటి మాటలు, దూషణమైనటువంటి మాటలు, వీటన్నిటినీ విడిచిపెట్టమంటున్నాడు, వదిలిపెట్టమంటున్నాడు. ఏమంటున్నాడు? వదిలిపెట్టమంటున్నాడు. దానియేలు ఏం చేశాడంటే దేవుని యొక్క వాక్యం కోసం, దేవుని పరిశుద్ధతలో కొనసాగేదానికి, విధేయత చూపించేదానికి కొన్ని ఆహారాల్ని పక్కన పెట్టేశాడు. కొన్ని ఆహారాల్ని పక్కన పెట్టేశాడు. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పేతురు ఏం చెప్తున్నాడంటే వీటిని విడిచిపెట్టండి అంటున్నాడు. వేటిని? దూషణ పలుకులను, కపటమైనటువంటి మాటలను, మత్సరమును, అసూయను, ద్వేషమును, వేషధాన్ని, వీటిని వదిలిపెట్టమంటున్నాడు. ఆ వాక్యం దగ్గరకు వచ్చిన తర్వాత నాకు కొంచెం బ్రేక్ పడింది. నేను ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను కదా, ఎప్పుడు కూడా నా జీవితంలో నేను అసూయని, మత్సరాన్ని, వేషధారణని, కపటమైనటువంటి మాటలను వాటిని నా జీవితంలో నుంచి నువ్వు తీసివేయి దేవా అని చెప్పి నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేయలే. ఎందుకంటే అప్పటి వరకు నేను నా జీవితంలో మత్సరము అనేటటువంటిది ఉంది అని చెప్పి నేను అక్నాలెడ్జ్ చేయలే దేవుడి దగ్గర. ఏముంది అని? మత్సరము, అసూయ, వేషధారణ. అంటే పైకి ఒక రకంగా, లోపల ఒక రకంగా, అదే వేషధారణ అంటే. ఇవి నా జీవితంలో నుంచి తీసివేయి దేవా అని చెప్పి అంతకుముందు నేను ఎప్పుడూ ప్రార్థన చేయలే. ఆ వాక్యం చదివేటప్పుడు అది చదివిన తర్వాత నా హృదయంలో నేను అనుకున్నా, దేవా నా జీవితంలో నుంచి ఈ అసూయని, వేషధారణని, ఈ కపటమైనటువంటి మాటల్ని, వీటన్నిటిని నా జీవితంలో నుంచి నువ్వు తీసివేయి దేవా అని చెప్పి నేను గట్టిగా పట్టుదలగా ప్రార్థన చేస్తున్నా. అంటే మొట్టమొదటిసారిగా నా జీవితంలో ఇవి ఉన్నాయి అని చెప్పి అక్నాలెడ్జ్ చేయడం మొదటిసారి. అంతకుముందు నేనేమనుకుంటున్నాను, రక్షణ పొందేశాను, దేవుని యొక్క ఆత్మ, దేవుడు పరిశుద్ధాత్మ ఇచ్చాడు, నేను చర్చికి పోతున్నాను, ఆ పని చేస్తున్నాను, ఈ పని చేస్తున్నాను అని అనుకొని నేను సంతృప్తి పడుతున్నాను. కానీ నేను ఆ దేవుని యొక్క వాక్యాన్ని తీసుకుని ఆ వాక్యంతో నన్ను నేను పరిశీలించుకుని ఇది నా జీవితంలో కొరత ఉందేమో అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి నేను ఎప్పుడు పరిశీలించుకుని ఇది నాకు కావాలి అని చెప్పి నేను ఎప్పుడు అడగలే. దేవా ఇది తీసేయి దేవా అని చెప్పి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నా. ఆ ప్రార్థన చేసేటప్పుడు చూడండి, దేవుడు పరిశుద్ధతకి ఎంత, వాక్యానికి ఎంత విలువిస్తాడు, పరిశుద్ధతకి ఎంత ఇస్తాడంటే, ఆ ప్రార్థన చేసేటప్పుడు సడన్గా దేవుడు నా యొక్క కళ్ళని తెరిచాడు. కళ్ళు తెరవడం అంటే నేను కళ్ళు మూసుకునే ఉన్నానండి. కళ్ళు తెరవడం అంటే దాని యొక్క అర్థం ఏంటి? దేవుడు మనకు ఆత్మ సంబంధమైనటువంటి మనోనేత్రాలను కూడా ఇచ్చాడు. ఈ అంత్యకాల సందర్భంలో, అంత ఈ కాలంలో దేవుడు మనకు యోవేలు గ్రంథము రెండు ఇరవై ఎనిమిది ముప్పైలో ఏమంటాడంటే, ఏమంటాడు? అంత్యకాలం మందు అందరి జనముల మీద నా ఆత్మని కుమరించెదను, యవనస్తులు యవనరాండ్రు ప్రవచించెదరు, వారికి దర్శనములు కలుగును అని చెప్పి రాయబడింది. ఎప్పుడు సంగతి అది? పేతురు దాన్ని ఎప్పుడు కోట్ చేశాడు? రెండు వేల సంవత్సరాల క్రితం చేసి అప్పుడు చెప్పాడు. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. మనం అంత్యకాలంలో ఉన్నామా లేమా? అంత్యకాలంలో ఉన్నాం. దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. ఆ విషయం నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే అండి, సడన్గా నా యొక్క కళ్ళు తెరిచాడు. ఆ కళ్ళు తెరిచినప్పుడు ఆ దర్శనం ఒకటి ఇచ్చాడు. ఆ దర్శనంలో నాకు కనబడినటువంటిది ఏమిటి అంటే, ఒక తెల్లటి పావురం, చాలా సుందరమైనటువంటిది పావురము వచ్చి భుజం మీద వాలింది.
నేను నిద్రపోవడం లేదు, ప్రార్థన మాత్రం చేస్తూ ఉన్నా. అయ్యా, అసూయ, మత్సరము, వేషధారణ, కపటమైనటువంటి మాటలు ఇవన్నీ జీవితంలో నుంచి తీసివేయి అని చెప్పి దేవుడికి ప్రార్థన చేస్తున్నా. మనము ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ప్రార్థన చేసేటప్పుడు గట్టిగా ప్రార్థన చేస్తాం. నాకు ఉద్యోగం కావాలి దేవా, నాకు వివాహం చేయి దేవా, నాకు బిడ్డలు నీ దేవా, నాకు ప్రమోషన్ నీ దేవా, నాకు ఇల్లు దేవా అని చెప్పి చాలా గట్టిగా గట్టిగా గట్టిగా, కొంతమంది గట్టిగా అంటే ఇంకా దాని మీద అదే పడి పడి అడుగుతారు కదండి, ఆ గట్టిగా అంటే అదే ఆ గట్టిగా అట్లా దానికోసం ప్రార్థన చేస్తూ ఉంటే సడన్గా దేవుడి కళ్ళు తెరిచాడు. గట్టిగా ప్రార్థన చేస్తుంటే ఆ అద్భుతమైనటువంటి ఆ పావురము భుజం మీద వాలింది. ఎంత తెల్లగా ఉంది, చాలా జంటిల్గా వచ్చి వాలింది. అది వచ్చి వాలి ఆ పావురము, నేను ఇట్లా కూర్చొని ప్రార్థన చేస్తుంటే ఆ వడిలోకి వచ్చి కూర్చుంది. ఆ మాట నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే కారణం ఏంటి అంటే, నాకేదో దర్శనం కలిగింది అని చెప్పి నేను గొప్పగా చెప్పుకునే దాని మీద చెప్పడంలే. నేను ఎందుకు చెప్తున్నానంటే కారణం ఏమిటి అంటే, విషయం ఏంటి అంటే అండి, నువ్వు పరిశుద్ధతని కానీ కోరుకుంటే, నువ్వు పరిశుద్ధతని కానీ నువ్వు కోరుకుంటే దేవుడు దాని విషయమై చాలా చాలా సంతోషిస్తాడు. నీకు ఆయన సమీపంగా వస్తాడు. ఆయన నీ జోక్య నీ విషయంలో జోక్యము చేసుకుంటాడు. దేవుడికి అత్యంత ఇష్టమైనటువంటి ఒక లక్షణము, one characteristic which God loves most ఏమిటి అంటే holiness and holiness in his children. ఆ పరిశుద్ధతను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు దాన్ని కానీ పర్స్యూ చేస్తే, దాన్ని వెంబడిస్తే, అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఏడో అధ్యాయంలో ప్రారంభంలో మొదట వచనం అనుకుంటా ఏమంటాడంటే, పర్ఫెక్టింగ్ హోలీనెస్, పరిశుద్ధత పరిపూర్ణలు ముందుకు పోదాం అని చెప్పి అంటాడండి. దేవుడు నీకు సమీపంగా రావాలంటే, దేవుడు నీతో నివాసం చేయాలంటే, దేవుడు పరిశు తండ్రి అయినటువంటి దేవుడు, యేసు ప్రభువు, పరిశుద్ధాత్మ ముగ్గురు నీ హృదయంలో నీ జీవితంలో నివాసము చేయాలి అంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే పర్స్యూ హోలీనెస్. పరిశుద్ధతని నువ్వు ఆచరించు, పరిశుద్ధతని నువ్వు వెంబడించు, పరిశుద్ధతని నువ్వు పట్టుకో. దేవునికి అత్యంత ఇష్టమైనటువంటిది తన బిడ్డల్లో ఇది. దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశం యొక్క దాసత్వము నుంచి విడిపించి సీనాయి పర్వతం దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళందరినీ సంఘటితపరిచి వాళ్ళకి ధర్మశాస్త్రం ఇచ్చి వాళ్ళతో నిబంధన చేసి వాళ్ళతో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మీరు నాకు కుమారులు కుమార్తెలయ్యుందురు, నా యొక్క ప్రత్యేక జనాంగము, మీరు నాకు సాక్షులయ్యుందురు. They are witnesses. ఎవరికి? దేవునికి వాళ్ళు సాక్షులు. దేవునికి సాక్షులుగా ఉండాలంటే వాళ్ళు పరిశుద్ధమైనటువంటి జనాంగంగా ఉండాలి.
పరిశుద్ధమైనటువంటి జనంగా అయి ఉండాల. సాధారణమైనటువంటి వాళ్ళు ఎవరంటే వారు అందరూ దేవుడికి సాక్ష్యం చెప్పలేరు. పరిశుద్ధత కలిగినటువంటి వాళ్ళు. ఇశ్రాయేలు కోల్పోయినటువంటిది ఏమిటి అంటే అండి, ఇస్రాయేల్ కోల్పోయినటువంటిది ఏమిటి అంటే, ఇస్రాయేల్ దేశము, ఆ యూదా దేశము తన సాక్ష్యాన్ని కోల్పోయింది. ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చి ప్రపంచంలో ఉండేటటువంటి మిగిలిన జనాలందరి ముందు మీరు ప్రత్యేకమైనటువంటి జనాంగం, పరిశుద్ధమైనటువంటి జనాంగం, నాకు మీరు సాక్షులుగా ఉంటారని ఉద్దేశంతో దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. ట్రాజడీ ఏమిటి అంటే, విచారం ఏంటి అంటే, ఇశ్రాయేలు ఆ సాక్ష్యాన్ని కోల్పోయింది. తర్వాత తీసుకొని వస్తాడు, ఆ విషయంలోకి పోము. ఈ నలుగురు యువకులు ఉన్నారు చూసారా, వాళ్ళు ఈ అన్య జనులైనటువంటి అధికారుల ముందు, మహాశక్తిమంతుడగు రాజు ముందు, మహాక్రూరుడు అంటే ఏమాత్రం కనికరం లేనటువంటి రాజు బబులోను రాజు, ప్రపంచాధినేత, ఆ రాజు ముందు ఈ సామాన్యమైనటువంటి ఈ నలుగురు యువకులు దేవునికి, యేసుకి వాళ్ళు సాక్ష్యంగా నిలబడ్డారు. ఇస్రాయేల్ దేశం ఆ పని చేయలేకపోయింది. ఇస్రాయేల్ దేశము ఆ పని చేయలేకపోయింది. ఎందుకు వీళ్ళు నిలబడ్డారంటే కారణం ఏంటంటే, వాళ్ళ దగ్గర రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని ఉండేటటువంటి వాళ్ళు, దానికి విధేయత చూపించేటటువంటి వాళ్ళు, తర్వాత పరిశుద్ధత కలిగినటువంటి వాళ్ళు. ఏదైనా కానీ మేము దేవుని కోసం నిలబడతాం, ఏదైనా రాని ప్రాణమైనా పోని దేవుని మాత్రం మేము ఎప్పుడు విస్మరించం అని చెప్పి వాళ్ళు నిలబడ్డారు. అంత గొప్ప రాజు ముందు వీళ్ళు సాక్షులుగా నిలబడ్డారు. పరిశుద్ధత కావాలా? సాక్ష్యం చెప్పాలంటే దేవుడు నీ జీవితంలో చేసినటువంటి రక్షణ, నువ్వు పొందినటువంటి క్రియలు, నువ్వు జీవించేటటువంటి పరిశుద్ధత అనేటటువంటిది నువ్వు ఇతరులకి దేవుణ్ణి చూపించేటటువంటి పనిముట్టుగా ఉపయోగించుకుంటుంది. నువ్వు పరిశుద్ధత లేకుండా లోకముతో కలిసిపోయి జీవించేటటువంటి క్రైస్తవుడు, క్రైస్తవురాలు అయితే నువ్వు వాళ్ళ ముందు సాక్ష్యంగా నిలబడలేవు. ఏం చెప్తావు వాళ్ళతోటి? ఏం చెప్తావు వాళ్ళతోటి? నీకు వాళ్ళకి తేడా లేనప్పుడు వాళ్ళు తాగుతారు, నువ్వు తాగుతావు, వాళ్ళు సిగరెట్లు తాగుతావు, నువ్వు సిగరెట్లు తాగుతావు, వాళ్ళు బూతులు మాట్లాడతావు, నువ్వు బూతు బూతులు మాట్లాడతావు, వాళ్ళు కోరుకునేటటువంటివి అనేటటువంటివి అన్నీ కూడా నువ్వు కోరుకుంటావు. వాళ్ళకి నీకు తేడా ఏముంది? లే, నువ్వు యేసు ప్రభు రక్తం చేత పరిశుద్ధపరచబడి నీతిమంతురాలుగా నీతిమంతుడిగా తీర్చబడి దేవుని కోసం ప్రత్యేకమైనటువంటి బిడ్డగా నువ్వు పిలువబడ్డావు. లోకం నుంచి నువ్వు వేరు చేయబడ్డావు. కాబట్టి పరిశుద్ధతని కోరుకోవడము, వెంబడించడం అనేటటువంటి నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటిది. నువ్వు ఆ పరిశుద్ధతని కలిగి ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు నీకు సన్నిహితంగా వస్తాడు.
దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నీ ప్రార్థనలకి జవాబు దేవుడు త్వరితగతిన, లేదంటే నువ్వు ఇంకా నువ్వు ప్రార్థించుచుండగా, నువ్వు వేడుకొనుచుండగా దేవుడు ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి దేవుడు అంటాడు. పరిశుద్ధతని కోరుకోవడం అనేటటువంటి నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఉండాలి. పరిశుద్ధత కోరుకోవాలంటే ఏది చెడ్డది, ఏది చెడ్డది కాదు, ఏది దేవునికి ఇష్టమైనటువంటిది, ఏది దేవునికి ఇష్టమైనటువంటిది కాదు అనేటటువంటి గురించి జ్ఞానం నీకు కావాలా. ఆ జ్ఞానం నీకు ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి యొక్క వాక్యంలో నుంచి వస్తుంది. అంటే దేవుడి యొక్క వాక్యం కానీ నువ్వు కోల్పోతే, దాని గురించి నువ్వు ధ్యానించకపోతే, దాన్ని కానీ నువ్వు లక్ష్య పెట్టకపోతే నీకు పరిశుద్ధత ఏంటి, అపరిశుద్ధమైనటువంటిది ఏది కూడా నీకు తెలియదు. దేవుడు వీళ్ళ సాక్ష్యాన్ని ఎంతగా బ్లెస్ చేశాడో చూడండి. ఆ అధికారి వాళ్ళని చూసిన తర్వాత ఏమన్నాడండి? వాళ్ళు చెప్పుకునేటటువంటిది కాదు, అధికారి చెప్పేటువంటి ఏ మాట ఏంటండి? వీరు మిగిలినటువంటి వారికంటే సౌందర్యం కలిగినటువంటి వారు, కళ కలిగినటువంటి వారు అని చెప్పి అతనే చెప్తున్నాడండి. నీ జీవితంలో ఒక భిన్నమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అంటే పరిశుద్ధతని, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలా. ఎట్లా? గట్టిగా పట్టుకోవాలా. దేవుని యొక్క వాక్యం నీకు చాలా చాలా అవసరం, దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని యొక్క వాక్యము నువ్వు చదువుకుంటావు, ఇక్కడ బోధించబడుతుంది. చూడండి, ఆ పరిశుద్ధతను నువ్వు వెంబడించేటప్పుడు దేవుడు నిశ్చయంగా నీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు, నీ ప్రార్థనలకు వెను వెంటనే జవాబు రావడం అనేటటువంటిది నీకు నువ్వు చూస్తావు, నువ్వు చూస్తావు. You will see, you will enjoy, నువ్వు సంతోషిస్తావు. దేవుడు నీకు ఇంత తొందరగా రెస్పాండ్ అవుతున్నాడు, అంత తొందరగా జవాబిస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుడు జవాబిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు నువ్వు వేడుకొనక మునిపే ఆయన సిద్ధం చేస్తుంటాడు నీ నీకు జవాబు. నువ్వు వేడుకొనక మునిపే నీకు ఆయన జవాబుని సిద్ధం చేస్తుంటాడు. అంత పరిశుద్ధతని ప్రేమించేటటువంటి దేవుడు ఈ దేవుడు. ప్రాక్టీస్ చేయాలి, దానికి వాక్యం నువ్వు చదవాలి. నిర్లిప్తతతోటి, నులివెచ్చనతనంతోటి, చల్లనిదనంతో నువ్వు కానీ ఉంటే దేవుని విషయాల పట్ల నువ్వు ఆయన దగ్గరికి రావడము కష్టం. ఒకవేళ నీ జీవితంలో అది సమస్య అయితే ఏంటి? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం, అది పట్టుకోవడం, దానికోసం రగలడం అనేటటువంటి మంట మండడం నీ జీవితంలో ప్రాబ్లం అయితే దేవుడితో చెప్పు, అయ్యా నా జీవితంలో నీ వాక్యం పట్ల, నీ పట్ల చల్లనిదనం అనేటటువంటిది వచ్చేసింది, నిర్లిప్తత అనేటటువంటిది వచ్చేసింది. నేను నీ వాక్యం మీద, నీ పనుల మీద, నీ క్రియల మీద నేను ధ్యాస పెట్టలేకున్నా, లక్ష్యము పెట్టలేకున్నా నన్ను నువ్వు తిరిగి ఉజ్జీవింప చేయవని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయి.
ఇవన్నీ దేవుడి దగ్గర నువ్వు చెప్పాలా, ప్రార్థనలు చెప్పాలా. దేవుడు తప్పకుండా నీ జీవితంలో జోక్యం అనేటటువంటిది చేసుకుంటాడు. పరిస్థితులు ఆయన మారుస్తాడు, పరిస్థితులు ఆయన మారుస్తాడు. దేవుడు నీతో మాట్లాడతాడు. గుర్తుపెట్టుకో, నువ్వు పరిశుద్ధతని వెంబడించేటప్పుడు, పరిశుద్ధతలో నువ్వు ఎదిగేటప్పుడు నువ్వు దేవుని యొక్క దర్శనాల్ని చూస్తావు. నువ్వు పరిశుద్ధతలో కొనసాగేటప్పుడు, వెంబడించేటప్పుడు, ఎదిగేటప్పుడు దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వింటావు. ఆయన నీతో మాట్లాడడం వింటావు. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఇదిగో ఆన్సర్ వచ్చిందని చెప్పి చెప్పడం వింటావు. చాలామంది ఎట్లా ఉంటున్నారంటే, ప్రస్తుతానికి సమకాలీన క్రైస్తవ విశ్వాసంలో మొబైల్ ఫోన్ ఉంటుంది కదండి, దాంట్లో వాట్సాప్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. కొన్ని మెసేజ్లు వస్తుంటాయి. నేను అక్కడ సంగతి చెప్తున్నా, మీరు ఎక్కడ ఇంతవరకు మీ వరకు ఎంత నాకు తెలియదు, నేను చెప్తున్నా. ఏమొస్తుంటుందంటే, ఈరోజు నీకు దేవుని వాగ్దానం అని చెప్పి ఒక వాగ్దానం బైబిల్లో నుంచి ర్యాండమ్గా తీసి పంపిస్తారనమాట. ఈయన వాస్తవ విశ్వాస పరిస్థితి ఏంటో, ఈయన దేవుణ్ణి ఎంతవరకు వెంబడిస్తున్నాడో, ఎంతవరకు దేవుడికి లోబడి ఉంటున్నాడో, ఈయన ప్రార్థన ఏమి, ఈరోజు దేవుని యొక్క వాగ్దానం నీదని చెప్పి బైబిల్లో నుంచి ఒక వాగ్దానాన్ని అట్ట లేపి ఆ వాట్సాప్లో పెట్టి నీకు వచ్చేటట్టు అది చూసుకొని, అబ్బా ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఇదా అని చెప్పి చాలా గొప్ప వాగ్దానం ఉంటుంది. అట్లా చేస్తాడా దేవుడు? Does he do like that? అట్లా చేస్తాడా? యూదా దేశస్తులు అట్లే అనుకున్నారు పాపం. ఎట్లయినా దేవుడు జోక్యం చేసుకుంటాడు, మేము ఎన్నిక చేయబడినటువంటి ప్రజలము, ఆయన ఏమీ మా మీదకి హాని రానివ్వడు అని చెప్పి లాస్ట్ మినిట్ దాకా ఉన్నారండి. ఇర్మియా ఎంత చెప్పినా వినలే వాళ్ళు. అట్లా ఉండొద్దు, అట్లా ఉండొద్దు, అట్లా ఉండొద్దు. వాక్యాన్ని పట్టుకో, పరిశుద్ధతని వెంబడించు. నీ జీవితంలో గొప్ప కార్యాలు నువ్వు దేవుడి ద్వారా నువ్వు చూస్తావు. మన దేవుడు అట్లా ఉంటాడు, అంత నమ్మకమైనటువంటి దేవుడు. ఆయనకి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఇష్టం. అందులో ఒకటి ఏంటంటే, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని బాగా చదవాలా. రెండోది, దేవుని యొక్క మాటలకి నువ్వు విధేయత చూపించాలా. మూడోది, నువ్వు పరిశుద్ధతని చాలా గట్టిగా గట్టిగా పట్టుకొని దాన్ని వెంబడించాలా. నీ జీవితంలో దేవుని యొక్క జోక్యం నువ్వు చూస్తావు. దేవుని యొక్క జోక్యం నువ్వు చూస్తావు. నీ పరిస్థితులు మారుస్తాడు, అంతే మారుస్తాడు. అది దేవుని యొక్క చేతుల్లో ఉంది. ఏమండి? సో ఎంతసేపు రాలేదు రాలేదు రాలేదని చెప్పి దేవుడి మీద సణిగే బదులు, గొనుక్కునే బదులు, మెంటల్గా డిప్రెస్ అయ్యే బదులు, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తే బదులు నువ్వు బైబిల్ పట్టుకో, నీ గదిలోకి వెళ్ళు, ప్రార్థన చేయి, దేవుడి దగ్గర అడుగు, ఏంటయ్యా నా సంగతి అని చెప్పి. దేవుడు నీకు జవాబు ఇస్తాడు. Thank you. God bless you all.